సాక్షిగా ఉన్నా కాకిలు కాకిలు దొంగల కాకిలు ఎందుకు? ఫోన్ దొంగలిచ్చింది, ఫోన్ దొంగలిచ్చింది కాకిలు.
సరే ఓకే ఓకే పాయింట్లోకి వస్తాను, పాయింట్లోకి వస్తాను. తమ్ముడు బిగ్ బాస్ లో అలేఖ్య చిట్టి పిక్కలు ఉంది, రమ్య ఉంది, మాధురి అత్త కూడా ఉంది.
ఉంది ఉంది.
ఎవరు గెలిచే ఛాన్స్ ఉండదు చెప్పి అందరికి.
అలికా చిట్టి పిక్కలు గెలవాలంటే కొంచెం మళ్ళీ గెలుస్తుందా?
ఏ గెలుస్తుంది, గెలుస్తుంది, గెలుస్తుంది.
అయితే గెలుస్తుంట పిక్క మా అన్న చెప్పాడు కుమారన్న.
అదే వదినాను వదినాను
అయితే వదిన వదిన ఓ వదిన మా కుమారన్న మా అన్న. అలికా చిట్టి పిక్కలు చిట్టి పిక్కలు మా వదిన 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 వదిన. అలికా పిక్కలు వచ్చింది, ఆ వదిన వచ్చింది, ఓ పిక్కలు వెళ్ళింది, ఓ పిక్కలు వెళ్ళింది, ఓ పిక్కలు వెళ్ళింది, ఓ పిక్కలు వచ్చింది, ఓ పిక్కలు వెళ్ళింది, ఓ పిక్కలు వెళ్ళింది, ఓ పిక్కలు వచ్చింది.
అంతే. అలేఖ్య చిట్టి పికిల్ అలేఖ్య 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 చిట్టి పికిల్ అలేఖ్య చిట్టి పికిల్ రమ్య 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 కృష్ణ.
అలిక అలిక చిట్టి పిక్కలు ఓ చిట్టి రమయ్య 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 రమయ్య.
చూసారు కదా, రమ్య కృష్ణ అన్న కూడా ఎవరు గుర్తుపట్టలేరు ఇక్కడ. రమ్య కృష్ణ అన్న కూడా గుర్తుపట్టలేని పరిస్థితి అనమాట. కానీ అలేఖ్య చిట్టి పికిల్ రమ్య అంటే తెలుసు ఇక్కడ అందరికి.
అది తెలుసు
ఖచ్చితంగా అలేఖ్య చిట్టి పికిల్కి ఓటేయండి అందరూ. ఏమంటావా చెప్పు, అందరికి చెప్పు, ఓటేయండి.
అందరికీ. అలిప చిన్న పిక్క పిక్కలకు ఓటేనా అన్నారు.
మీ ఓటు మాకే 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 మాకే.
ఓటు మాకే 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 మాకే.
మనమంతా అలేఖ్య చిట్టి పికిల్ బ్యాచ్, మనం ఆ పిక్కల బ్యాచ్ మాది.
పిక్కలు వాచి పిక్కల పై దాకా
పిక్కల పై దాకా కొంచెం పడు, పిక్కల పై దాకా
పిక్కల పై దాకా పిక్కల పై దాకా పిక్కల పై దాకా పిక్కల పై దాకా అదే మూడు పిక్కల పై దాకా పిక్కల పై దాకా పిక్కల పై దాకా.
కొంచెం పై దాకా పిక్కల పైకి లేచి పై దాకా పిక్కల పై పిక్కల పై దాకా.
లాలా పేరు అంబరపేట మల్లేశ్వర నువ్వు ఢిల్లీ వన్ డీజే పేరు.
thanks అన్నా, thanks అన్నా. కానీ పాడు.
ఓ అమర్పేట నేను ఉంటే ఎలాకుంటే ఉన్న టైం వేరు.
ఆ మీరు పెట్ట చెల్లి చెల్లి పేరు
ఓ వెళ్ళింకుంటే మేము వెళ్ళిందంటే కాకులు వచ్చింది. ఓ వెళ్ళిందంటే టెన్ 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 ten ఓ డా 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 డా. అమ్మో అది పోతారు.
ఏం కదా ఏం కదా. కానీ
టే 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 ఓ టే టే డా డా డా. ఎలా ఉంది?
అందరు చెప్పేది అలా ఒకటే, ప్రతిరోజు అందరూ ప్రతిరోజు అందరూ బిగ్ బాస్ చూడాలి, చూసి అలక్కెచ్చి టిప్పీలకు ఓటేయాలి.
అది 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 అది
నామినేషన్లు ఇంకా పడలా, నామినేషన్లు ఎప్పుడైతే పడుతుందో ఆ రోజు నుంచి ప్రతిసారి ప్రతిరోజు మీ అందరి ఓటు అలేఖ్య పిక్కలకే వెయ్యాలి.
అది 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 పిక్కలకే వదిలికి వదిలికి ఓట్లు వేయాలి, వదిలికి ఓట్లు వేయాలి.
అంతే
పిక్కలపై దక పిక్కలపై దక పిక్కలపై దక.
పిక్కలు కదరా. చూసారు కదా, ఇదంతా కామెడీ, ఇది ఇదంతా కామెడీ కామెడీ ఇదంతా.
కామెడీ
ఆ అలేఖ్య చిట్టి పిక్కలదా పోవాలి ఈ వీడియోలు వాళ్ళ దాకా పోవాలన్నమాట. పానీయండి అందరూ, పానీయాల.
డాడీ
ఈ రోజు మన సోషల్ మీడియా అందరూ ఉన్నారు ఇక్కడే, ఛానల్ వాళ్ళు, యూట్యూబ్లు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాములు, ఈమోజీలు, ఏదో రకరకాల యాప్లు.
ఎట్లే కామెడీ అది
ఇంకా అలేఖ్య చిట్టి పిక్కలు గెలవాలి.
గెలవాలి.
ఎప్పుడు దాకా వైల్డ్ కార్డ్ ఎంటర్ గెలవాలా ఎవరు? ఫస్ట్ టైం అలేఖ్య చిట్టి పిక్కలు గెలుస్తుంటే గెలిపిస్తా అంతే.
బొమ్మ ఇగో చూడు, చూడు ఈ కామెడీ ఎలా ఉంది?
మాధురి అత్త సూపర్ తమ్ముడు, యాక్సిడెంట్. ఏ పాట రావు తమ్ముడు, అయింది ఏదో అయింది. ఇప్పుడు ఒకసారి మాధురి ఆంటీ గురించి చెప్పు. మాధురి అత్త, అత్త మాధురి అత్త, మాధురి అత్త, అత్తమ్మ కూతురు, అత్తమ్మ కూతురు.
అత్త మాధుర అత్త అత్తో అత్తమ్మ అమ్మ అమ్మ
వస్తా వస్తాడులే, వస్తారా? బ్యాగ్ ఎక్కడ ఉంది?
అమ్మ దగ్గర ఉంది డాడీ.
బ్యాగ్ తీసాడు. ముద్దు పెట్టి ముద్దు పెట్టి డాడీకి. చూశారు కదా, చిన్న పిల్లడు చేసి మా తమ్ముడు చూడండి, అమాయకుడిని, ఒక అమాయకుడిని మీరంతా చేస్తున్నారు కదా చూడండి, చూస్తున్నారు కదా. ఒక అమాయకుడిని పట్టుకొని మా తమ్ముడిని పట్టుకొని ఎట పడితే అటు చేయడం, ఏం పడితే అది చేయడం చూడండి. దయచేసి అందరూ అలక్కే చిట్టి పిక్కలకి ఓటేయండి. అందరూ బిగ్ బాస్ చూడండి, అందరూ బిగ్ బాస్ చూడండి. బిగ్ బాస్లో డ్యాన్సర్లు ఫైటర్లు ఉన్నారు ఇద్దరు. డ్యాన్సర్ ఎవరంటే తెలిసిందే మీ అందరికి, ఎవరో కాదు, మాధురి ఆంటీ, మాధురి అత్త నాకమే.
మా డాడీ
మా అత్త రా, ఏం కదా
బొమ్మ.
అత్త అత్తమ్మ కూతురు పాడేసుకో. అత్త అత్తమ్మ కూతురు
అత్తో అత్తమ్మ కూతురా, అత్తో అత్తమ్మ కూతురా, ఓ ఇంగ ఓ ఎత్త కూతురా, తుల్లి ఓ తుల్లి ఉంటే తుల్లి, బల్లి ఓ బల్లి ఉంటే బల్లి, నిన్నే ఉంటే అత్తో Hi hi hi.
ఊరంతా ఎండ తల్లి కావాలి. అత్తమ్మ కూతురు ఒళ్ళంతా చిత్తు చెయ్యమదిరో, అత్తమ్మ కూతురా అలక్య చిట్టి పిక్కిల్రో, అత్తమ్మ కూతురు.
నిన్న హలకుంటే ఆహా ఓహో
అంతే అంతే, అత్తమ్మ కూతురా, అత్తమ్మ కూతురా అలక్య చిట్టి పిక్కల ఏమి అన్నత్త కూతురా.
దంచవే దంచవే మేనత్త కూతురా, ఓ దంచుతా మనవడా బాగా దంచు, ఓ దంచు దంచు బాగా దంచు, ఓ దంచు దంచు బాగా దంచు, ఓ దంచు దంచు దంచవే మేనత్త కూతురా, ఓ దంచుతా దంచుతా దంచవే మేనత్త కూతురా, ఓ దంచుతా దంచుతా బాగా దంచు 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 బాగా దంచు.
వేసుకో పడేసుకో. దంచు దంచు బాగా దంచు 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 బాగా దంచు. పళ్ళు దంచు బాగా దంచు. వద్దురే డాడీ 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 ఏం డాడీ? బెజవాడ కృష్ణ మాకు డాడీ అవుతాడు. శ్రీముఖి మా మా అమ్మ, శ్రీముఖి నాకు అమ్మ అవుతుంది. ఇడుగో మా తమ్ముడు నేను పక్కన చూడండి, ఇది ఇడుగో మేమిద్దరం బెజవాడ కృష్ణ డాడీ మాకు.
ఫేమస్ అవ్వాలి నువ్వు రాదండి, నీకు లేదా పాలు?
అరే నువ్వు రా పక్కనే చేస్తా.
రాదండి. ఓ ప్లీజ్ డాడీ ఫేమస్ అవ్వాలని నువ్వు నువ్వు రా నువ్వు రా
చూస్తున్నారు కదా, పార్కు దగ్గర మేమే ఫేమస్ అంతే.
పార్క్
పార్కు దగ్గర ఫేమస్ మా తమ్ముడు.
దంచవే మేన
ఇంకొక రెండు నెలల్లోగా సినిమా హీరో అయిపోతాడు అంతే.
పక్క సినిమాలో హీరో హీరో అవ్వాలి.
తమ్ముడు కూడా చేస్తా, నువ్వు హైదరాబాద్ ఏ తమ్ముడు చేస్తా చేస్తా హిందీ చేస్తా చేస్తా హిందీ చేస్తా.
ఈయన నీకేమైతాడు?
ఎవరా?
అమ్మాయి అమ్మాయి లోపల వేస్తా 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 కింది చేస్తా వేస్తా వేస్తా
ఏ కానీయండి రాని
అరే
కింది చేస్తా.
కుమారు.
అయింది ఏదో అయింది.
నెక్స్ట్ నెక్స్ట్ మంచి సాంగ్
ఏమి గాడు ఇప్పుడు, ఏమి ఏం గాడు చాలా ఇంకా ఆపు నువ్వు. ఏమి గాడు నాకు ఎవడు ఏమో తొక్క ఎవడు ఏమి గాడు నాకు, నాకు నేనే అవుతా అన్నీ.
కుమారు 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 బిచ్చగాడు సాంగ్ అట ఒకటి.
అడుగు ఏందే అర్థం గట్టి గడిగా
బిచ్చగాడు సాంగ్
బిచ్చగాడు మూవీలో సాంగ్.
ఎచ్చగాడు పాట ఒక్క పూట అన్న అదేనా?
నెక్స్ట్ అది కానీ
అది వద్దులే, ఇంకోటి వేసుకో.
అదే అది బాగుంటుంది. ఏం కాదులే.
కొంచెం కూర ఉంటే ఎమ్మో, కొంచెం పప్పు ఉంటే ఎమ్మో, కొంచెం కూర ఉంటే ఎమ్మో, కొంచెం పప్పు ఉంటే ఎమ్మో, నీ కొడుకులు బిడ్డలు చల్లంగా ఉండాలి తల్లో దన్నం పెడతా అమ్మా అమ్మా అమ్మ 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 ఓ అమ్మా తల్లో.
ఏ
దయచేసి పార్కు దారికి వచ్చేటప్పుడు ఎవరైనా అన్నము ఫుడ్డు తిన్నాటికి ఏమైనా పండ్లు లేకపోతే ఎంత ఉందో డబ్బులు అని వేయండి, వేయండి వేసేయండి.
కరెక్ట్.
దయచేసి డబ్బులు వేయండి. మీరు మీ రేంజ్ తగ్గట్టు వేయండి. మీ రేంజ్ తగ్గట్టు ఒక ఐదు వందలు, రెండు వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు, పది కోట్లు ఎంత వేయచ్చు.
అది
నీకు లక్ష కోట్లు కావాలి.
వంద కోట్లన్నా వేయండి. ఏదైనా ఆస్తి పత్రాలన్నా వేయండి దీంట్లో. మీకు చుట్టుపక్కల ఏదైనా బిల్డింగ్లు ఉన్నా ఏదైనా భూములు ఉన్నా కూడా చేసి దీంట్లో వేయండి, దీంట్లో వేసి ఇచ్చి ఆస్తి పత్రాలు ఏదో ఒకటి.
పూట అన్నం కోసం ఎదురు చూస్తుంటే జానుడన్న ఊపిరి కోసం కడుపు ఖాళీ
ముందు ముందురా రెండో ముందురా.
ఇప్పుడే స్టార్ట్ చేసి
బూడిదవుతున్నా, కళ్ళు తెరిచి చూడరా దేవుడా, ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూస్తుంటే జానుడన్న ఊపిరి కోసం కడుపు ఖాళీ.
అందరూ ఆహా తమ్ముడు ఇద్దరా వదిలిరా రే వదిలిరా నీ వదిలి చేసిరా అప్ప అప్ప ఏం వేస్తా డ్యాన్స్ చాని అమ్మ ఒరు వంత పోయింది నాదే.
ఆహా,
అల్ల అలేఖ్య చిట్టి పికిల్.
ఇలాంటి పిల్లల్ని ఎట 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 చేసుకోవడం, పెళ్ళి పెళ్ళి ఎట చేసుకోవడం, కాపురం ఎట చేయాలి ఇంకా.
పాడు పాడు రెండో పాడు పాడు.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూస్తుంటే జానుడన్న ఊపిరి కో కడుపు ఖాళీ బూడుదవుతున్నా, కళ్ళు తెరిచి చూడరా దేవుడా.
చెప్తాడు చేస్తే ఒకరు కదా. ఆపండి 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 మేస్టర్ ఆపండి ఆపండి మేస్టర్. ఏం చేసిన తప్పు చూడండి, డ్యాన్స్ చేయడం తప్ప పోద్దా దెబ్బ
వద్దు వద్దు వద్దు.
ఆపి పెట్టుకోండి. అవును ఇప్పుడు అలాగే చెప్పి డ్యాన్స్ చేసిన తప్పే ఉంది. ఆ ఒక్కటేనా వేయట్లేదా? అందరు వేస్తున్నారు డ్యాన్సులు ఈ రోజుల్లో, ప్రతి ఒక్కరు వేస్తున్నారు డ్యాన్సులు.
బాబు చంటి పిల్లాడు మావాడు పాలు తాగుతుండు.
అవును, ఒక విజయ్ విజయ్ విజయ్
ఏ
పాలే కదా
విజయ్ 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 వేడి విజయ్ స్వామి
ఏ
ఏ పాట రావా నువ్వు?
ఒక పాట చెప్తా అట్లా ఉండదు.
కొండ మీద ఉన్నాడు.
ఏ కాదా చూపులతో గుచ్చి గుచ్చి పాట
గైస్, లైక్ చేయండి గైస్, కామెంట్ చేయండి గైస్. టెంటా బైక్
పాత పాట కాదు,
పాట పాట.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మంచి పాట, మంచి పాట. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హై, నీ కళ్ళు తేలిపోన చూడకే మేరే హై, నీ కళ్ళు తేలిపోయి పిచ్చోని పోయాను, నీ కళ్ళు తేలిపోన చూడకే మేరే హై, చూపులతో కుచ్చేసింది చంపకే మేరే హై.
ఏ వద్దా చూపులతో గుచ్చి గుచ్చి పాట. గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్, తేలిపోను చూడకే మేరే హాయ్, తేలిపోను ఉచ్చోనైపోయానే, తేలిపోను చూడకే మేరే హాయ్, పకే అరే హాయ్, చిట్టి పిక్కులు చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్. ఏ చాలే ఏబో.
ఇప్పుడు బిగ్ బాస్ గురించి ఏంటి మరి అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?